ఈరోజు ఈ వీడియో వినడం యాదృచ్ఛికం కాదు. ఇది నీ వరకు రావటం ఒక సంకేతం. నీ హృదయం లోతుల్లో నీవు సమాధానం కోసం ఎదురు చూస్తున్నావు. ఆ సమాధానం ఇవ్వడానికే విశ్వం ఈ క్షణంలో ఈ మాటలను నీ వద్దకు చేర్చింది. విశ్వం ఈ మాటలను నీకోసమే చెప్తుంది. జాగ్రత్తగా మనసు పెట్టి ఈ మాటల్ని విను. ఎందుకంటే నీవు ఇప్పుడు వినబోయేది నీ జీవితాన్ని మార్చగలదు. ప్రతి మాటను శ్రద్ధగా విను. ఇప్పుడు నీవు బలహీనుడవు అని భావిస్తున్నావు, కానీ నీవు అనుకున్న దానికంటే బలవంతుడవు. నీవు అనుకున్న దానికంటే గొప్పవాడివి. ఈరోజు నీ ముందున్న కష్టాలు నిన్ను పడగొట్టడానికి రాలేదు. అవి నిన్ను బలంగా మార్చడానికి వచ్చాయి. గమనించు, ఇది యాదృచ్ఛికం కాదు. విశ్వం నీకోసం ఇచ్చే సంకేతం. నీవు అనుకుంటున్నావు నా సమస్యలు అంతం కావు అని, కానీ నిజమేంటంటే ఏ రాత్రి శాశ్వతం కాదు. అలాగే నీ కష్టాలు కూడా శాశ్వతం కాదు. ఇప్పుడు నీ కన్నీళ్లు ఎండకపోవచ్చు, ఇప్పుడు నీ బాధలు తగ్గకపోవచ్చు, కానీ ఒకరోజు నీకు ఇవన్నీ అర్థమవుతాయి. ఈ కష్టాలు నీలోని శక్తిని వెలికి తీయడానికి వచ్చాయి అని. గమనించు, ఎప్పటికీ చీకటిలో ఉండే రాత్రి లేదు. సూర్యోదయంతో చీకటి వెలుగుగా మారిపోతుంది. అలాగే నీ జీవితంలో వెలుగు ఖచ్చితంగా వచ్చే తీరుతుంది. ఈరోజు నీవు పడిపోతున్నట్టు అనిపిస్తున్నా రేపటి ఉదయం నీ జీవితానికి నాందిగా అవుతుంది. కష్టాలు శాశ్వతం కాదు, కానీ నీలోని ధైర్యం మాత్రం శాశ్వతంగా నిలవాలి. నీకు నీవుగా బలహీనుడవు అని భావిస్తున్నావు, కానీ నీ హృదయంలో అమితమైన శక్తి ఉంది. నీ ఆత్మ విశ్వాసం ప్రతిబింబం. నీవు ఎదుర్కొంటున్న సమస్యలు ఎంత పెద్దవైనా నీ లోపల వాటిని జయించే శక్తి ఉంది. కానీ నీవు ఆ శక్తిని గుర్తించాలి. నిన్ను ఆపేది బయట పరిస్థితులు కాదు, నిన్ను ఆపేది నీలోని భయం మాత్రమే. ఆ భయాన్ని విడిచిపెడితే ఎవ్వరూ నిన్ను ఆపలేరు. గమనించు, సింహం ఎప్పుడూ తన బలం గుర్తు చేసుకుని గర్జిస్తూనే ఉంటుంది. నీవు కూడా నీ బలాన్ని గుర్తించు. నీవు పడిపోతే లేచి నిలబడు. నీలో శక్తి అనంతమైనది. ప్రతి మనిషి జీవితంలో ఒక క్షణం వస్తుంది. ఆ క్షణంలో నమ్మకం కోల్పోతాడు. నేను ఇక చెయ్యలేను, నా వల్ల కాదు అని అనిపిస్తుంది. బహుశా నీవు కూడా అదే స్థితిలో ఉన్నావు. కానీ విను, నీవు ఇంకా శ్వాస తీసుకుంటున్నావు కదా, అంటే నీకు ఇంకా అవకాశం ఉందనే అర్థం. నీ శ్వాస ఉన్నంతకాలం నీ జీవితానికి కొత్త మార్గం ఉంటూనే ఉంటుంది.
నీ హృదయం కొట్టుకున్నంతకాలం ఆశ పుడుతూనే ఉంటుంది. నిన్ను నువ్వు నమ్ముకో. విశ్వం మీద పూర్తి విశ్వాసాన్ని పెట్టు. ఆ నమ్మకం నీకు మార్గాన్ని చూపిస్తుంది. నీ ఆశని ఎప్పటికీ వదులుకోవద్దు. ఎందుకంటే ఆశ ఉన్న చోటే వెలుగు ఉంటుంది. నీవు అనుకుంటున్నావు నా జీవితం ముగిసిపోయింది అని. కానీ నిజమేంటంటే ఇది కొత్త ప్రారంభం మాత్రమే. జీవితం నీ కోసం ఎదురుచూస్తుంది. అది నీకు కొత్త అవకాశాలను చూపించడానికి సిద్ధంగా ఉంది. కానీ నీవు ఒక అడుగు ముందుకు వేయాల్సి ఉంది. నీ బాధల మధ్యలో కూడా ఒక వెలుగు ఉంది. ఆ వెలుగు నీకు మార్గాన్ని చూపిస్తుంది. ఈరోజు నీ కన్నీళ్లు బాధతో వస్తున్నాయి. కానీ రేపు ఆ కన్నీళ్లు ఆనందంతో వస్తాయి. గమనించు, నీ కష్టాలు నిన్ను ఆపలేవు. నీ హృదయం ధైర్యంగా ఉంటే నీ జీవితం నీ ముందు తల వంచుతుంది. నీ భవిష్యత్తును నిర్మించేది నీ పరిస్థితులు కాదు. నీ భవిష్యత్తును నిర్మించేది నీ ఆలోచనలు, నీ ధైర్యం. నీవు ఈరోజు బలహీనతను ఆలోచిస్తే రేపు కూడా బలహీనుడవు అవుతావు. కానీ నీవు ధైర్యాన్ని ఆలోచిస్తే రేపు విజేతవవుతావు. ప్రతి ఆలోచన ఒక విత్తనం. నీవు ఏమి ఆలోచిస్తావో అదే నీ జీవితంలో పంటగా వస్తుంది. ఒక చిన్న విత్తనం ఒక గొప్ప వృక్షం అవుతుంది. అలానే నీలో చిన్న ఆశ, ఒక చిన్న ధైర్యం రేపు నీ విజయంగా మారుతుంది. నీ భవిష్యత్తు నీ చేతుల్లో ఉంది. దాన్ని వెలుగుగా మార్చేది నీవే. ఇప్పుడు ఈ మాటలను నీ హృదయంలో ఉంచుకో. నీ కష్టాలు నిన్ను జయించలేవు. నీ బాధలు నిన్ను కృంగదీయలేవు. ఎలాంటి పరిస్థితులు నిన్ను భయపెట్టలేవు. నీవు ఒంటరివి కాదు. నీతో ఆ విశ్వం ఎప్పుడూ తోడుంటుంది. నీవు పడితే నిన్ను లేపి నిలబెడుతుంది. నీవు మార్గం తప్పినా మార్గం నీకు చూపిస్తుంది. గమనించు, నీ గమ్యం నీకు వెలుగైతే నీ భవిష్యత్తు నీకు మహిమగా మారుతుంది. నిన్ను నీవు నమ్మాలి. ఈ మాటలు యాదృచ్ఛికం కాదని గుర్తుంచుకో. ఇవి నీ కోసం పంపిన సందేశాలు. నీవు ఎదుర్కొంటున్న కష్టాల మధ్యలో నిన్ను లేపే చేతిగా విశ్వం నీ కోసం నిలబడుతుంది. విశ్వం నీతోనే ఉంది. నీ వెనకే ఉంది. నీ వెనకే ఉంటూ నిన్ను ముందుకు నడిపిస్తుంది. నీ జీవితంలో ఈరోజు ఒక గొప్ప మలుపు. ఇది ఒక ముగింపు కాదు. ఇది కొత్త ఆరంభం. నీవు పడితే లేచి నిలబడు. నీవు విరిగితే లేచి మళ్ళీ నిర్మించుకో. నీవు బలహీనుడు అని అనిపిస్తే నీలో శక్తిని గుర్తించు. ఎందుకంటే విశ్వం నీ పక్కనే ఉంది. నీ ప్రతి కన్నీటి బిందువు విశ్వాన్ని తాకుతుంది.
నీ ప్రతి కన్నీటి బిందువు రేపటి విజయానికి విత్తనం. నీ ప్రతి నొప్పి రేపటి శక్తి. నీ ప్రతి పరీక్ష రేపటి గౌరవం. వెనక్కి తగ్గొద్దు, విశ్వాసంతో ముందుకు నడు. విశ్వం నీతో ఉందని నీకు అనిపిస్తే విశ్వానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలను ఈ క్షణంలోనే తెలియచేయు. నీ మాటలు విశ్వానికి చేరుతాయి.